Hi friends, welcome to Micky Milky YouTube channel. ఈరోజు మా పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి బిన్నీస్ను ఎగ్ కర్రీ ఎలా చేశానో చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. బిన్నీస్ని ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని అలానే ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ పోసుకుంటున్నాను చూడండి. ఆయిల్ పోసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. అలానే కడిగేసిన ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలా ఆనియన్స్ కూడా వేసాక కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. అందులోనే కొంచెం పసుపు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం పసుపు వేసాక కొంచెం కల కొంచెం ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయ్యాక కడిగేసిన బిన్నీస్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కడిగేసిన బిన్నీస్ని ఆయిల్లో వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్లో వేసాక కొంచెం ఫ్రై కావాలి ఫ్రెండ్స్. బిన్నీస్ అనేవి కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయ్యాక ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇలా ఫ్రై అయ్యాక ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం బిన్నీస్ని ఫ్రై చేశాక ఒక ఒక టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం సైజులో ఒక టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. బిన్నీస్ కొంచెం ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేశాక చూడండి మధ్యలో మధ్యలో తీసుకొని కలుపుకో ఇట్లా కలయబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కారం వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు కొంచెం కారం తక్కువగా తింటారు, అందుకనే కొంచెం కారం తక్కువనే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కారం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా కలుపుకున్నాక ఇప్పుడు టూ ఎగ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, టూ ఎగ్స్ ఇందులో పలగొట్టేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. చూడండి ఇలా కొంచెం సేపు ఫ్రై అయ్యాక ఇలా కొంచెం కారం ఫ్రై అయ్యాక బిన్నీస్లో కారం వేసాక టూ ఎగ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, టూ ఎగ్స్ ఇందులో వేస్తాను చూడండి ఫ్రెండ్స్. టూ ఎగ్ ఈ ఏ ఎగ్స్ బిన్నీస్ కర్రీలో వేస్తాను చూడండి. ఇలా బిన్నీస్ కర్రీలో వేస్తాను. పల పలగొట్టి ఇందులో బిన్నీస్ కర్రీలో వేసాను చూడండి ఫ్రెండ్స్. బిన్నీస్ కర్రీలో వేసాను. ఇలా వేసాక వాటిని అలానే ఉంచాలి ఫ్రెండ్స్, ఏమి కలియబెట్టద్దు, అట్లనే కొద్దిసేపు ఉంచినాక ఇప్పుడు చూడండి కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బిన్నీస్లో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ అయ్యాక మొత్తం ఇట్లా కలియబెట్టాలి ఫ్రెండ్స్. చిన్న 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 ముక్కలుగా కలియబెట్టాలి. బిన్నీస్ని మొత్తం ఇలా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఎగ్లో మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బిన్నీస్ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే బిన్నీస్ ఎంతో టేస్టీగా తింటారు ఫ్రెండ్స్. ఇలా చే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి.
బిన్నీస్ తినని వారు కూడా ఈ కర్రీ ఇలా చేస్తే, ఎగ్ కర్రీతో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి చారు కానీ బిన్నీస్ కర్రీ ఇందులోకి చారు కానీ కాంబినేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం లాస్ట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్నాక ఇదంతా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఫ్రై చేశాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. ఇలా కొత్తిమీర వేసాక మొత్తం curry binnis egg curry ready అయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మిక్కీ మిల్కీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మిక్కీ మిల్కీ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా కర్రీ బిన్నీస్ ఎగ్ కర్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి friends. Okay friends, binnis curry చాలా healthy friends. Okay friends, video నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Okay friends, thank you, bye.